నల్గొండ జిల్లా మిర్యాలగూడ 36వ వార్డు సుందర్ నగర్ రేణుకా ఎల్లమ్మ గుడి దగ్గర శ్రీ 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 విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో 40వ వార్షిక గణేష్ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా 36వ ward Congress party incharge SK Abdullah దాతృత్వంతో సుమారు 2000 మందికి పైగా భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి చిలుకూరి బాలు, గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఓం గణగణపతియే నమః. జై బోలో గణేష్ మహారాజ్ की ఆల్మైటీ को बास मेरे गांव में मास मास मास.
జై.
गणपति बप्पा मोरिया गणपति बप्पा मोरिया
మోరియా మోరియా. మోరియా మోరియా.
शिवनी का शक्ति पार्वती का आशीर्वाद, गली गली में गणेश का मंडप में आहा शिवनी का शक्ति पार्वती का आशीर्वाद, गली गली में गणेश का मंडप में, गली से दिल्ली नीरा का तो सामी दुनिया में धूमधाम मस्ती है। ऑलमाइटी को बास मेरे गांव में मास, ऑलमाइटी को बास मेरे गांव में मास. गणपति बप्पा मोरिया आधा लड्डू कालिया, गणपति बप्पा मोरिया आधा लड्डू कालिया.
36 వార్డు నుండి కులాలకు మతాలకు అతీతంగా మనమందరం ఒకటే, మానవ జాతి మొత్తం ఒకటే అనే విధంగా బిఎల్ఆర్ గారిని ఆదర్శంగా తీసుకొని బిఎల్ఆర్ గారు ఏ విధంగా అయితే సేవా కార్యక్రమాలు చేస్తున్నాడో ఆ బాటలను మీరు నడవాలని చెప్పి ముస్లిం అయినప్పటికీ కూడా 36వ వార్డు ఇన్ఛార్జ్ అబ్దుల్లా గారు ఈ అన్నదాన కార్యక్రమాన్ని మీకు అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ కూడా మా పండుగ ఘనంగా చేయాలన్న మేము అని అడగగానే, కమిటీ సభ్యులు అడగానే మీ అందరు కూడా సాబంతి భోజనాలు మనందరం కలిసి ఉండాలనే భావనతోటి వారు అన్నదాన కార్యక్రమానికి ఏర్పాటు చేయడం మా అందరికీ సంతోషకరమైన విషయం. మా తరఫున మీ అందరూ కూడా కోరుకుంటా ఉన్నాం. గత 40 సంవత్సరాల నుంచి కూడా మీరు ఏ విధంగా అయితే ఇక్కడ ఘనంగా ఒక కుటుంబ సభ్యుల మాదిరిగానే ప్రతి సంవత్సరం పండుగ జరుపుకుంటున్నారు, ఈ విధంగా కూడా ఈ రోజు ఈసారి కూడా ఆ విధంగా ఘనంగా జరుపుకొని మా అబ్దుల్లాని మీరు ముందుకు పెట్టినందుకు మీ అందరికీ మరొకసారి మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
గణేష్ ఉత్సవాలు సందర్భంగా 36 వార్డు దగ్గర గత 5-6 ప్రోగ్రాం నుంచి కూడా 30 వార్డు రావడం జరిగింది. 5-6 సంవత్సరాల నుంచి అప్పుడున్న ఫస్ట్లో ఉన్న జోషే ఇప్పటికి కూడా తగ్గకుండా ఇంకొద్ది పెరిగి గణేష్ నవరాత్రి జరుపుకుంటూ, అలాగే మీరందరూ మీరు ఇచ్చిన స్వాగతానికి, మీరు ఇచ్చిన ఆదరాభిమానాలకి ఎప్పుడు కృతజ్ఞతతో ఉంటానని మనస్ఫూర్తిగా చెప్తూ, ఆ దేవుని యొక్క ఆశీస్సులు ప్రతి కుటుంబం పైన, మా పైన, మీ పైన ఆ భగవంతుని ఆశీస్సులు మనందరికీ, మిర్యాలగూడ ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరొక్కసారి గణేష్ నవరాత్రుల సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం. మన అబ్దుల్లా గారు కూడా 5-6 సంవత్సరాల నుంచి మా ఎమ్మటే ఉంటూ ఎప్పటికీ మన 36వ వార్డులో అన్నదాన కార్యక్రమాలు చేస్తూ మా వంతుగా మేము ఆయన వంతు ఆయనగా సేవలు చేసుకుంటుండు. నిజంగా ఈరోజు 36వ వార్డులో అబ్దుల్లా గారు వచ్చి చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఎప్పటికీ అబ్దుల్లా గారికి మా అన్నదండలు పార్టీ కానీ మా కానీ ఎప్పుడు ఆయనకు ఆశీస్సులు ఉంటాయని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
Thank you. ఆశీస్సులతో పాటు మీ ఆశీస్సులు కూడా ఉండాలని కోరుకుంటూ thank you sir. మీరు వచ్చిన
సుందర్ నగర్లోనే 36వ వార్డులోనే మన ఎస్కే అక్బుల్లాబాయ్ ఆధ్వర్యంలో గణేష్ వినాయక చవితి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మిర్యాలగూడ కాన్సెక్షన్ మొత్తం కూడా మన ఎమ్మెల్యే గారు ఏ రకంగా ఏ రకంగా అన్నదానాలు కానివ్వండి, శ్రమదానాలు కానివ్వండి, తన సొంత ఖర్చుతోటి ఏ రకంగా ఆయన ఇది చేస్తాడో అందరికి తెలిసిన విషయమే. అదే విధంగా మరి ఈ రోజు ఆయన ఆదర్శంగా తీసుకొని అబ్దుల్లాబాయి 36వ వార్డులో ఈ అన్నదాన కార్యక్రమం భారీ ఎత్తున చేయడం చాలా సంతోషకరంగా ఉంది.
అందరికీ నమస్కారం. 36వ వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిని. ఈరోజు సుందర్నగర్లో ఎల్లమ్మ గుడి కాడ అన్నదానం చేయడం జరిగింది. ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు, మా అన్న బిఎల్ఆర్ గారు రావటం జరిగింది. ఎంతో సంతోషం. అట్లాగే కమిటీ సభ్యులందరికీ పేరు పేరున పేర్లు పేరు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరూ నాకు సహకరించరు. నేను ఒక్కరిని చేయలేని పని అందరు కలిసి ఇంత విజయవంతంగా చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎల్లవేళలా మీ అందుబాటులో ఉంటూ మీ ఆజ్ఞ ఏదైనా సరే నా సహకారం ఉంటుందని, ఎప్పుడైనా సరే ఎమ్మెల్యే గారు ఆదేశిస్తే ప్రతి పని ఏదైనా తప్పకుండా చేస్తానని, వార్డులో ఏ విషయమైనా సరే వెనక అడుగు లేకుండా ముందు ముందు ఉండి చేస్తానని అందరినీ మనవి చేసుకుంటూ.
సుందరనగర్ 36వ వార్డు ఎల్లమ్మ గుడి దగ్గర మన అబ్దుల్లా గారు, షేక్ అబ్దుల్లా గారు అన్నదానం చేయడం అనేది చాలా అభినందనం. ఆ వినాయకుడు ఎల్లవేళలా ఆయన మంచిగా చూడాలని కోరుతున్నాం.
మన మిర్యాల సుందరనగర్ 36వ వార్డు మన అబ్దుల్లా గారు కాంగ్రెస్ పార్టీ మన సుందర అధ్యక్షులు, ఇన్ఛార్జి. మరియు ఇక్కడ గత 40 సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయకుని ఇక్కడ చేస్తుంది ఎల్లమ్మ గుడి దగ్గర. అలాగే అబ్దుల్లా గారు ఈరోజు అన్నదాన కార్యక్రమంలో ఆయన పాల్గొని మా అందరికీ సహకరించి అందరితో పాటు ఆయన కూడా ఇక్కడ ఉండి, అలాగే మన శాసనసభ్యులు ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి ఇక్కడికి అందరితో మనకు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అందరికీ మన అందరి సమక్షంలో పాల్గొని అందరికీ అందుబాటులో ఉంటానని అబ్దుల్లా గారు, అలాగే మన సుందరనగర్లో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క సమస్యలో ప్రతి ఒక్క దానికి అందుబాటులో ఉంటారని చెప్తూ గణేష్ ఉత్సవంలో ప్రతి ఒక్క దానికి కూడా ఆయన సహకరించాలని మనం చేస్తున్నాం.